మాతృదేవోభవ నేను మీ డాక్టర్ శ్రీధర్ నా సెల్ నెంబర్ నైన్ టూ నైన్ ఫైవ్ నైన్ జీరో నైన్ ఎయిట్ వన్ నైన్ ఇప్పుడు మనం చెప్పుకోబోయే విషయం ఏంటంటే రవి సంక్రమణం రవి సామాన్యంగా ఒక్కొక్క రాశిలో ఒక్కొక్క నెల చొప్పున తిరుగుతూ సంవత్సర కాలానికి ఒక పూర్తిగా ఒక రాశి చక్రాన్ని పూర్తి చేస్తారు నెలకు ఒక్కొక్క రాశిలో మారుతూ ఉంటారు కాబట్టి ఈయన ఒక రాశి నుంచి ఒక రాశికి వెళ్ళేటప్పుడు ఆయన ఇచ్చే ఫలితాలు ఒక్కొక్క రాశికి ఒక్కొక్క రాశి మారుతూ ఉంటాయి ఆయన ఒకే దగ్గర ఉన్నారు కాబట్టి సంవత్సరం పాటు ఒకే దగ్గర ఉన్నారనుకోండి ఇంచుమించుగా అలాంటి గ్రహాలకు ఒక ఆ సంవత్సరం అంతా అదే ఫలితాలు ఉంటాయి కానీ ఈ రవి అనేటటువంటి ఆయన నెలకి మారుతూ ఉంటారు కాబట్టి రాసుల్లో ఫలితాలు ఒక్కొక్క రాశికి ఒక్కొక్క ఫలితం వస్తూ ఉంటుంది ఒక్కొక్క నెల మారిపోతూ ఉంటాయి అయితే ఈ గోచార ఫలితాలలో మనకి ఈ రవి ఒక నెలకాలను ఉండటం వల్ల ఫలితాలు మారటమే కాకుండా ఇక్కడ దీన్ని సంక్రమణం అంటూ ఉంటారు ఒక రాశి నుంచి ఒక రాశికి మారడాన్ని సంక్రమణము అంటూ ఉంటారు ఇక్కడ ఇప్పటి వరకు ఈ పదిహేను మూడు రెండు వేల ఇరవై ఐదు నుండి కుంభం నుండి మీరంలోకి ప్రవేశిస్తున్నారు అక్కడ నెల రోజుల పాటు ఉంటారు అంటే పద్నాలుగో తారీఖు ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై ఐదో తారీఖు వరకు సూర్యభగవానుడు అక్కడే ఉంటూ ఉంటారు ఇక్కడ మేనంలో ఉంటారు ఇప్పుడు కుంభం నుంచి మేనంలోకి వెళ్తున్నారు కాబట్టి ఇక్కడ ఏ ఏ రాశి వారికి ఏ ఏ ఫలితాలు ఇస్తా వస్తాయి అనేటటువంటిది మనం తెలుసుకోవాల్సి ఉంటుంది ఇక్కడ తద్వారా మేష రాశి ఇప్పుడు కుంభంలో మే మేనంలో ప్రవేశిస్తున్నారు కాబట్టి మీనరాశి నుంచే మనం ఫలితాలు ప్రారంభం చేసుకుంటూ వద్దాం ఇక్కడ మీనరాశిలో ప్రవేశించారు కాబట్టి పదిహేనో తారీఖు మూడో నెల రెండు వేల ఇరవై ఐదున అక్కడి నుంచి ఒక నెల రోజుల పాటు ఇక్కడ జన్మంలోనే రవి యొక్క ప్రవేశం జరుగుతోంది అంటే చంద్రుడు ఉన్న దగ్గర నుంచే ప్రవేశం జరుగుతున్నది కాబట్టి ఇక్కడ ఈ మీనరాశి వారికి ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అంటే దేహాతిహి చిత్త సంతాప కాలాతిక్రమ భోజనం బంధుమిత్ర సుహృద్వేష చంద్రరాశి గత చంద్రుడు ఉన్నటువంటి రాశిలో గనక భగవాను ప్రవేశిస్తే అక్కడ ఆ రాశి వారికి అంటే మేనరాశి వారికి ఫలితాలు ఈ విధంగా చెప్పబడ్డాయి శాస్త్రం శరీరానికి రోగం దేహార్థి అంటే శరీరానికి రోగము చిత్త సంతాప మన మనసు విచారము కాలా భోజనం అంటే అకాలంలో భోజనం చేయటం అంటే ఒక రోజు ఒక షెడ్యూల్గా ఒక టైం ఉంటుంది కదండి భోజనం చేయడానికి ఆ టైం కాకుండా కాలానికి ముందుగా తినేయటం కాలానికి తర్వాత చేయటం అది నెల రోజులు ఒక రకంగా చేస్తే కూడా పర్వాలా రోజుకు ఒక్కొక్క రకంగా జరుగుతూ ఉంటుంది ఈ విధంగా అకాలమైనటువంటి భోజనం జరుగుతూ ఉంటుంది బంధుమిత్ర సుహృద్వేష మిత్రులు పరివారం బంధువులు అందరితో కూడా మనకి శత్రుత్వం పెరిగిపోతుంది శత్రుత్వం కలహం పెరిగిపోతుందని చెప్పేసి మనకి శాస్త్రం చెబుతోంది అందుచేత మీనరాశి వారు కొంచెము ఆ యొక్క ఆ కోపాన్ని తగ్గించుకోవటం అవి తగ్గి చేసుకున్నట్టయితే చాలా ఆరోగ్యంగా ఉంటుంది ఇంకొకటి ఏంటంటే మంచిది ఆరోగ్య విషయంలో ఎందుకంటే సూర్యభగవానుడు అందరికీ రాజు అందరికీ మీకు తెలిసా విషయం అలాగే సూర్యభగవానుడు ఆరోగ్యం భాస్కరాది చేతు అన్నారు కాబట్టి ఇక్కడ ఇక్కడ అనుకూలమైనటువంటి ప్రదేశం కాదు కాబట్టి ఇక్కడ మీనరాశి వారికి చిన్న చితక అది పాద ఇలాంటి చిన్ని చిన్ని కొన్ని అనారోగ్య సమస్యలు కూడా పొరచుపెట్టేటువంటి అవకాశం ఉందని మనకు శాస్త్రం చెప్తోంది చేత సూర్యభగవానుడికి మనం పరిహారంగా ఖచ్చితంగా చెప్తున్నాం కదండి ప్రతిరోజు కూడా మనకి ప్రతి నిమిషం కూడా ఆ భగవంతుని ఈ నవగ్రహాల యొక్క అధీనంలోనే మన జీవితం నడుస్తూ ఉంటుంది కాబట్టి ఎవరు ఎన్నైనా చెప్పనివ్వండి ఈ నవగ్రహాల యొక్క శ్లోకాలు బీజాష్ట్రాలో ఏదో ఒకటి మీరు కనుక రోజు కనుక చేసుకున్నట్టయితే చిన్న చిన్న దోషాల నుంచి మనం బయటపడవచ్చు ఒకవేళ ఇంతకు మించి కనుక ఏదైనా అనారోగ్యం గట్టిగా చేసినట్టయితే గోధుమలు గోధుమలు ఒక కేజీ బావు తీసుకోండి ఒక బ్రాహ్మణుడికి ఓ యాభై వందో ఇచ్చేసి అది కనుక దానం చేసుకున్నట్టయితే మ అది కూడా ఆదివారం చేయండి అంటే తలుచుకోవడం పూజ చేసుకోవడం ఏ రోజు చేసినా పర్వాలా ఒక ఆదివారం సూర్య భగవానికి ఆదిత్యడు అంటే సూర్యుడే ఆది అంటే ఆయన పేరు మీద వచ్చిందే కాబట్టి ఆ ఆదివారం రోజున మీరు ఆ ఫలితాలు అది దానం గనక ఒక బ్రాహ్మణుడికి ఇచ్చుకుని సంకల్పం చెప్పించుకోండి ఇట్లా జన్మరాశిలో సూర్యుడు వాళ్ళ పంతులు చెప్తారండి అవన్నీ ఆ గుళ్ళో కానీ ఎక్కడో ఒక పంతులు కానీ దాని ఇచ్చుకోండి యాభై రూపాయలు వందో మరి ఎంతో కొంత తీసుకుంటారు తీసుకుని ఆ ఒక కేజీ పావు గోధుమలు ఇచ్చేసేయండి ఆ దానికి పరిష్కారం సరిపోతుంది రవి కుంభరాశి నుండి మీనరాశిలో ప్రవేశిస్తున్నారు పదమూడవ తారీఖు పదిహేనవ తారీకు మార్చి నెల రెండు వేల ఇరవై ఐదున మీనరాశిలో ప్రవేశించి నెల రోజుల పాటు అక్కడనే ఉంటారు ఆ డేట్ ఏంటంటే ఆ తిథి నాలుగవ తారీఖు పద్నాలుగవ తారీఖు ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై ఐదు వరకు మనకి ఇక్కడే సంచారం చేస్తూ ఉంటారు మేనంలో కాబట్టి కుంభరాశి వారికి ద్వితీయ స్థానం అవుతుందండి ఆ ద్వితీయ స్థానంలో ఏ విధమైనటువంటి ఫలితాలు ఇస్తారు అని చెప్పిన చెప్తున్నట్టు మనకి ఆ శాస్త్రం చెప్పిన విషయాన్ని మనం చెప్పుకుందామండి హీనత్వం దుష్ట సంసర్గో మనస్తాప శిరోవ్యధ నిష్ఫలం కృషి వాణిజ్యం విత్తరాశి అంటే ఇక్కడ ద్వితీయ స్థానం దాన్ని ధనస్థానం అని కూడా అంటారు కాబట్టి ఆ ధనాన్ని విత్తం అంటాం కాబట్టి ఇక్కడ రెండో స్థానం మేనం అవుతోంది కాబట్టి అక్కడ కనుక రవి ఉన్నట్టయితే ఈ ఎవరికైనా ఏ రాశి వారికైనా ఇప్పుడు మనం చెప్పుకుంటున్నది కుంభరాశి కాబట్టి ఈ కుంభరాశి వారికి ద్వితీయంలో ఉన్నారు కాబట్టి ఈ విధమైన ఫలితాలన్నీ ఇప్పుడు పైన చెప్పుకున్న ఫలితాలన్నీ చెప్తున్నారు దాన్ని మనం తెలుగులోకి తర్జుమా చేసుకుందాం దారిద్ర్యం అండి దుష్ట సహవాసం చెడ్డవారితో చేయవలసి రావటం మనస్తాపం అంటే మనస్తాపం అంటే ఏదో కష్టం కలగటం మనసుకి శిరోవ్యాధి వ్యాపారం నందు కానీ వ్యవసాయం నందు కానీ ఎవరు ఏదో పని చేస్తూనే ఉంటారు కదండి అక్కడ ధన నష్టం కలగటం చేయు వృత్తిలో ధన నష్టం రావటం లాభాలు రాకపోగా ధన నష్టం జరగటం ఇట్లాంటి ఫలితాలన్నీ కూడా ద్వితీయ స్థానంలో సూర్యభగవాను సంచారం చేయటం వల్ల మనకి కుంభరాశి వారికి ఈ విధమైనటువంటి ఫలితాలన్నీ కలుగుతున్నాయి వీటి నుండి మనం బయటపడాలి అంటే ప్రతినిత్యము మనం చెప్పుకుంటూనే ఉన్నాం కదండి ఎప్పుడు వార ఫలాల్లో చెప్పుకుంటున్నాం మాస ఫలాల్లో చెప్పుకుంటున్నాం అలాగే దేని గురించి చెప్పుకున్నప్పటికీ కూడా ఖచ్చితంగా ఈ నవగ్రహాలను ప్రార్థన చేసుకోండి వీలుంటే గుడికి వెళ్ళండి అలాగే ఇప్పుడు మనం ప్రత్యేకించి రవి గురించి చెప్పుకుంటున్నాం కాబట్టి కొంచెం ఇబ్బందులు ఎక్కువ ఏమైనా ఉన్నట్టయితే చిన్న పరిష్కారం ఒక కేజీ పావు గోధుమలు తీసుకొని వందో యాభై ఇచ్చి ఆ బ్రాహ్మడికి దానం ఇచ్చేసి ఆ సంకల్పం చెప్పించుకోవాలండి ఊరికి ఇచ్చేసి దండం పెట్టి వచ్చేద్దండి అది కొంచెం వారు చేత సంకల్పం చేయించుకుని రవి దోష పరిహారార్థం అని చెప్పేసి వారు చెప్తారు వారికి ఇవన్నీ తెలిసే ఉంటాయి చేసి మీరు అక్కడ దాని నుంచి మీరు ఆ సూర్యభగవాను యొక్క దుష్ఫలితాల నుంచి మీరు విముక్తి కావాలని ఆశిస్తూ